ఓం శ్రీ గురుభ్యో నమః. లక్ష్మీదేవికి కమలం ఎందుకు ప్రీతికరం తెలుసుకుందాం ఈ ఆధ్యాత్మిక నిజాన్ని. లక్ష్మీదేవికి కమలం ఎందుకంత ప్రీతికరమో తెలుసుకుంటే కనుక కేవలం అందం కోసమే కాదు, ఆ పద్మంలో ఎన్నో అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యాలు దాగి ఉన్నాయి. ఆ సిరి సంపదలకు ఆది దేవత అయిన అమ్మవారు ఎల్లప్పుడూ కమలంపై ఆసీనురాలై ఉండడం వల్ల దాని వెనుక చాలా రహస్యాలు దాగి ఉన్నాయి. ఆ లోతైన అర్థం ఏమిటో, ఈ దివ్యమైన పుష్పం మన జీవితాలకు ఎటువంటి సందేశాన్ని ఇస్తుందో మనం తెలుసుకుందాం. ఈ ఆధ్యాత్మిక నిజం మనందరికీ ఎంతో స్ఫూర్తినిస్తుంది. లక్ష్మీదేవి అంటే సంపద, శ్రేయస్సు, సౌభాగ్యం. ఆమెను వర్ణించే ప్రతి చిత్రంలోనూ కమలం తప్పకుండా ఉంటుంది. లక్ష్మీదేవి చిత్రపటాన్ని కనుక చూసినట్టుంటే ఫోటో కానీ విగ్రహం కానీ ఏది చూసినా కానీ కమలం తప్పకుండా ఉంటుంది. ఆమె కమలంపై కూర్చుని ఉండడం, చేతిలో కమలం ధరించి ఉండడం మనం చూస్తాం. దీని వెనక అనేక పురాణ గాథలు, ఆధ్యాత్మిక కారణాలు రెండు కూడా ఉన్నాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి సముద్ర మథనం సమయంలో క్షీరసాగరం నుంచి ఉద్భవించింది. ఆ సమయంలో ఆమె చేతిలో కమలంతో పాటు అత్యంత సుందర రూపంతో వచ్చింది. అందుకే ఆమెను క్షీరసాగర కన్య అని, అలాగే కమలంతో ముడిపడి ఉన్న పద్మ, కమల, పద్మప్రియ వంటి పేర్లతో పిలుస్తారు ఆ అమ్మవారిని. ఆధ్యాత్మికంగా చూస్తే కమలం అనేది పరిశుభ్రతకి, వైరాగ్యానికి గొప్ప చిహ్నం. కమలం ఎల్లప్పుడూ బురద నీరులో లేదా మురికి కొలంలో పెరుగుతుంది. కానీ ఆ బురద యొక్క ఒక్క అణువు కూడా, రేణువు కూడా కమలం పువ్వును అంటకుండా అది అత్యంత స్వచ్ఛంగా ఉంటుంది, నిర్మలంగా వికసిస్తుంది. లక్ష్మీదేవికి ఈ లక్షణం ఉంటుంది. ఈ లక్షణమే కమలాన్ని లక్ష్మీదేవి అత్యంత ప్రీతికరమైనదిగా మార్చింది. ఇక్కడ దాగి ఉన్న లోతైన ఆధ్యాత్మిక సందేశం ఒకటి ఉంది. అదేంటంటే సంపద, ధనం అనేది బురద వంటి ఈ లోక వ్యవహారాల మధ్యే ఉంటుంది. లక్ష్మీదేవిని ఆరాధించే భక్తులు సంపదను పొందినప్పటికీ ఆ ధన మదం లేదా లోక కష్టాల ప్రభావం తమపై పడకూడదు అని ఈ కమలం చక్కటి అర్థాన్ని ఇస్తుంది. కమలంలాగే ఈ ప్రపంచంలో ఉన్నా దానికి అంటకుండా పరిశుద్ధంగా స్వచ్ఛంగా ఎలా ఉంటుందో నిర్లిప్తంగా ఆ విధంగా జీవించాలి. ధనాన్ని కేవలం జీవితానికి ఒక సాధనంగా మాత్రమే ఉపయోగించుకోవాలి. దానిలో మునిగిపోకూడదు, ధన సంపాదనలో మునిగిపోకూడదు. లక్ష్మీదేవిని సంపదను ధర్మ మార్గంలో ఉంచు, దానిపై వ్యామోహం పెంచుకోకు అని పరోక్షంగా చెప్తుంది. అందుకే ఆధ్యాత్మిక సంపద, భౌతిక సంపద రెండింటికి చిహ్నంగా కమలం ఆమెతో నిరంతరం ఉంటుంది. లక్ష్మీదేవికి కమలం ప్రీతికరంగా ఉండడం మాత్రమే కాదు, కేవలం పూజ కోసం మాత్రమే కాకుండా అది మన జీవితానికి ఒక పాఠం. ప్రపంచంలో ఉంటూనే స్వచ్ఛత, ధర్మం, నిర్లిప్తత అనే లక్షణాలను పెంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుందని ఈ కమలం మనకి గుర్తు చేస్తుంది. కాబట్టి కేవలం ధనం కోసమే కాకుండా ధనంతో పాటు పరిశుద్ధమైన మనసు కోసం అమ్మవారిని ప్రార్థిద్దాం అని ఈ విషయంగా, ఆధ్యాత్మిక విషయంగా మనం చెప్పుకుంటున్నాం. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.